White paper.
White paper అంటే ఇస్తుంది కదా. ఎందుకు పేపర్?
జై ఇన్సాన్. మిత్రులారా, జ్ఞాన గృహ సందర్శన 8 ఏప్రిల్ 14th 1000 మందితో బ్లాక్ సెల్యూట్ తర్వాత ఇది 8వ గృహంగా నేను సుజాత ఈ గృహాన్ని సందర్శిస్తున్నాము. ఇది బిరుదు కుమార్ అన్న వాళ్ళ, కిరణ్ అన్న వాళ్ళ ఇల్లు. మరి తాను ప్రభుత్వ సైన్స్ టీచరు, చెల్లెలు కూడా ఒక మంచి ఎంటర్ప్రైనరు. ఈ కుటుంబం గత 5 సంవత్సరాలుగా మాతో మా కుటుంబ బంధువులుగా మారిపోయారు. అనేక సభలు సమావేశాల్లో పాల్గొంటూ ఉద్యమంలో ఈ ప్రాంతానికి గుండెకాయలాగా నిలబడుతున్నారు. ఆ క్రమంలో ఒక సైన్స్ ఎక్స్పర్ట్గా మన కార్యకర్తలందరికీ జీవ పరిణామం, మానవ పరిణామం పైన తను క్లాసులు చెప్తూ ఉంటారు. అలాగే మా సుజాతకు కూడా చెల్లెలు ఒక మంచి క్లోజ్ ఫ్రెండ్గా మారింది. వాళ్ళిద్దరు పిల్లలు, మా ఇద్దరు పిల్లలు సొంత అన్నతమ్ములు లాంటి ఒక అనుబంధాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి ఈ క్రమంలో జ్ఞానగృహ సందర్శనలో భాగంగా ఈ ఇంటికి వచ్చాము. మరి ఈ జ్ఞానగృహ సందర్శన అంటే ఏ ఇంట్లో అయితే మహానుభావుల పుస్తకాలు ఉంటాయో, భావాజాలం ఉంటుందో, ఏ ఇంట్లో అయితే సమాజాన్ని ప్రేమిస్తూ, సమాజానికి సమయం ఇస్తూ, జ్ఞానం ఇస్తూ, సమాజం గురించి ఆలోచించే వ్యక్తులు ఉంటారో ఆ ఇంటిని జ్ఞానగృహంగా భావిస్తూ ఉన్నాము. మనమందరం పదే పదే దగ్గరలో ఉన్న <clears throat> చర్చికి ప్రతి ఆదివారం వెళ్తూ ఉంటాం, రోజుకు ఓసారి మసీదుకు వెళ్తూ ఉంటాం, పండగలకి పబ్బాలకి ప్రతి సందర్భంలో దగ్గరలో కనిపించే గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం. కానీ మనలాంటి మనుషులను దర్శనం చేసుకోవడం, మనలాంటి కుటుంబాలను కలిసి దర్శనం చేసుకోవడం అనేది మనందరికీ చాలా చాలా అవసరం. రోజు రోజుకి మానవ సంబంధాలు పూర్తిగా అడుగంటిపోతున్నాయి, మానవ విలువలు కూడా అడుగంటిపోతున్నాయి. దీన్ని పునరుద్ధరించడం కోసం మేము ఇప్పుడు ఇలా చేస్తున్నాం. ఈ క్రమంలో మరి చెల్లెల గురించి, ఈ కుటుంబం గురించి సుజాత గారు తన అభిప్రాయాన్ని పంచుకోవాలని కోరుతున్నాను.
జై భీమ్. ఇక్కడికి నాగర్ కర్నూలు అనగానే మాకు ఎప్పటి నుంచో పరిచయం ఉన్న కిరణ్ అండ్ జ్యోతి, శివజ్యోతి వాళ్ళు చిన్న పిల్లలు అప్పటి నుంచి కూడా ఆ పిల్లల్ని తీసుకొని ఏ ప్రోగ్రామ్ అయినా మా దగ్గరికి రావడము, తర్వాత తన సైన్స్ టీచర్ కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అవేర్నెస్ చేయడము, ఈ జీవ పరిణామం ఎలా జరిగింది దాని గురించి క్లియర్గా చెప్పి వాళ్ళల్లో ఏమన్నా డౌట్స్ ఉంటే అప్పటికప్పుడే తీర్చేసేవాళ్ళు. సో ఏ ప్రోగ్రామ్ అయినా, ఎంత దూరమైనా, ఎక్కడికైనా, వైజాగ్ అయినా చెన్నై అయినా చిన్న పిల్లలతో సహా వాళ్ళు వచ్చేసి అటెండ్ అయ్యేవాళ్ళు. సమాజం మార్పు జరగాలి అనేదే వాళ్ళ ముఖ్య ఉద్దేశం. సో అలా మా పరిచయం కానుంచి ఇప్పటి వరకే కొనసాగుతూనే ఉన్నారు. ఇలానే జ్ఞానగృహ సందర్శనలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది.
వీళ్ళు కూడా మాతో ఎప్పటికీ వెన్నంటి ఉంటారని, ఉండాలని కోరుకుంటున్నాము. Thank you Shivajyothi and Kiran.
Video వస్తుందా?
అన్న వాళ్ళ ఇంట్లో చాలా పుస్తక సంపద ఉంది. ఎన్నో పుస్తకాలని సేకరించి నిరంతరం చదువుతూ ఉంటారు. చాలామంది ఉపాధ్యాయులు ఇలా ఆదర్శంగా తీసుకొని పుస్తకాలు విపరీతంగా చదవాలని, మరి ముఖ్యంగా ఈ వీడియో ద్వారా కిరణ్ బ్రదర్ని చిన్న కోరిక లాంటి ఆర్డర్ లాంటి విన్నపము, తాను కూడా ఇంకా సరళంగా అర్థమయ్యేలాగా. ఒకరోజు ఒకనాడు దేవరాజు మహారాజు గారి వ్యాసాలు విపరీతంగా అందుబాటులోకి వస్తున్నాయి. అలాగే సైన్స్ చక్రవర్తి గారి వ్యాసాలు, నాకైతే చుక్కపల్లి పిచ్చయ్య అని పాపులర్ షూ మార్ట్ స్థాపకులు, ఒక కమ్యూనిస్టు నాయకుడు, ఆయన రాసిన చిన్న పుస్తకం, 2 రూపాయల పుస్తకం అది. అది ఎంతో ఆలోచింపజేసింది. ఈరోజు సైన్స్కు సంబంధించిన విషయాలు సామాన్య ప్రజలకు అర్థం కాకుండా ఏవో సైన్స్ అండ్ టెర్మినాలజీ లాగా హార్డ్ వర్డ్స్తో ఉంటూ ఉన్నాయి. అలాగే ప్రజలందరూ కూడా సైన్స్ అంటే వాళ్ళకు సంబంధించింది కాదు గట్టుగా, ఇదేదో సపరేట్ వర్గమో, ఇదొక కులానిదో, లేకపోతే ఇదొక సపరేట్ వింగ్ అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. ఇది చాలా బాధాకరం. దాని మీద మంచి పుస్తకాన్ని తీసుకురావాలని మాత్రం నేను కిరణ్ హార్ట్ఫుల్గా కోరుతున్నాను. తప్పకుండా తీసుకురావాలని కోరుతూ మా ఈ జ్ఞానగృహ సందర్శన ఉద్దేశించి తన ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిందిగా కిరణ్ అని కోరుతున్నాను.
జై భీమ్. నరేష్ అన్న ఒక 5-6 సంవత్సరాల నుంచి మాకు పరిచయం. పరిచయం అయిన ఒక కొద్ది రోజులకే కుటుంబ సభ్యుల్లాగా అయిపోయినాం అందరము. అన్న ఖచ్చితంగా ఒక జనరేషన్కు ఇన్స్పిరేషన్. అంటే ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులైనా, అది మానసికంగా, ఆర్థికంగా, కొన్నిసార్లు శారీరకంగా ఎన్ని ఆటంకాలు ఎదురైనా అన్నిటిని తట్టుకొని ఒక ఐడియాలజీ కోసం మనం నిలబడడం అనేది, ఆ కన్విక్షన్ చాలా అరుదుగా కొద్ది మంది లోపల మాత్రమే కనిపించే గొప్ప లక్షణం. ఆ లక్షణం నాకు అన్న లోపల చాలా నచ్చింది, చాలా ఇష్టం. అది ఇట్లాంటి కొంతమంది వ్యక్తులే సొసైటీని ప్రోగ్రెస్ చేయగలుగుతారు. రిమైనింగ్ అంతా జస్ట్ ఫాలోవర్స్ ఉండిపోతారు అంతేగాని, ఆ కన్విక్షన్తో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఎంత ఇబ్బంది అయినా ఒక అంబేద్కరైట్గా ఈ సొసైటీని ముందుకు తీసుకెళ్ళాలి, ఆ చేంజ్ మనతో రావాలి అన్న ఆలోచనతో, ఆ కన్విక్షన్తో అట్లే ఉండడం అనేది చాలా కష్టమైన పని. ఎన్నో ఎదురవుతుంటాయి, వాటన్నిటిని తట్టుకొని అట్లాగే ముందుకెళ్తున్నాడు అన్న. ఈ లక్షణం నాకు చాలా నచ్చింది. అందుకే చాలా రెస్పెక్ట్ అన్న అంటే చాలా ఇష్టం, చాలా అభిమానము. ఇట్లాగే అన్న తన లైఫ్ని ఒక సోషల్ రిఫార్మర్గా కంప్లీట్గా ఆయన ఏదైతే అనుకుంటున్నాడో ఆ ప్రోగ్రెస్ని సాధించడానికి మా వంతు ఎల్లప్పుడూ సహకారం అన్ని రకాలుగా మాకు చేతనైన విధంగా ఖచ్చితంగా సహకారం జీవితం ఎప్పటి వరకు అన్నకు ఆ సహకారం అందిస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. ఈరోజు జ్ఞానగృహ సందర్శన భాగంగా మా ఇంటికి రావడం చాలా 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 సంతోషం.
ఎప్పుడు వీలైతే అప్పుడు మళ్ళీ మళ్ళీ మా దగ్గరికి రావాలని కోరుకుంటాం.
ఇప్పుడు శివజ్యోతి గారు తప్పనిసరిగా మాట్లాడాలి.
ఏ రకమైన సహాయకారం అని ఎప్పటి వరకు అన్నతో మా సహకారం ఎప్పటికి ఉంటుందని మనస్ఫూర్తిగా మాటిస్తున్నాం. చాలా సంతోషం, హ్యాపీ, thank you.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. అన్న వాళ్ళు ఈరోజు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది. మేము కూడా అన్న వాళ్ళతో పాటు తిరగాలని, అన్ని ప్రోగ్రామ్స్కి అటెండ్ కావాలని కోరుకుంటున్నాం. కాకపోతే చిన్నపిల్లల వల్ల ఒక్కొక్కసారి వీలు కాదు. అన్న వాళ్ళు మంచి మంచి నాలెడ్జ్ ప్రోగ్రామ్స్ పెడుతుంటారు కాబట్టి మిగతా వాళ్ళు కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాం. Okay, thank you.
Thank you శివజ్యోతికి మరియు కిరణ్ కుమార్కి మా సామాజిక ఉద్యమ కృతజ్ఞతలు. వీళ్ళిద్దరు పిల్లలు విక్కీ మరియు ప్రజ్ఞ, వాళ్ళిద్దరు కూడా ఉన్నత భావాలతో ఆదర్శ వ్యక్తులుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాగర్ కర్నూల్లో ఒక విజ్ఞాన దివిటి ఈ కుటుంబం, అనేక పుస్తకాల నిలయం ఈ కుటుంబం, త్యాగము, సామాజిక స్పృహ, సామాజిక బాధ్యతకి కట్టుబడిన ఈ కుటుంబాన్ని కలిసినందుకు సంతోషిస్తూ మరో కుటుంబాన్ని ఈరోజు సాయంత్రం మళ్ళీ కలిసి మీ అందరికీ పరిచయం చేస్తాం. మిత్రులారా, చిన్న అంశం, మన చుట్టూ మనలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. మనమే వాళ్ళని గుర్తించక, వాళ్ళ దగ్గరికి వెళ్ళక లైట్ తీసుకుంటూ ఉంటాం. మనుషులకు మనుషులు నిరంతరం కలుస్తూ ఉండాలి, భావాలు పంచుకుంటూ ఉండాలి, కలిసి ప్రయాణిస్తూ ఉండాలి, చర్చించుకుంటూ ఉండాలి. అలాగే వాళ్ళ మంచి సక్సెస్లు ఎదుటి వాళ్ళకి పంచుతూ ఉండాలి. పిల్లల పెంపకంలో మెలకువలు, కుటుంబ సమన్వయంలో మెలకువలు, ఆర్థిక ఎదుగుదలలో మెలకువలు, అలాగే వాళ్ళ హ్యాపీనెస్కి వాళ్ళు ఎంచుకున్న మార్గాలు, అవన్నీ కూడా ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకోవాలి. అది చాలా అవసరం. ఈరోజు అది రోజు రోజు తగ్గిపోయి సెల్ ఫోన్కు బందీ అయిపోయి, టీవీలకు బందీ అయిపోయి, పనికిమాలిన వినోదాలకి అడిక్ట్ అయిపోయి అసలు ప్రయాణించడం లేదు, మనుషుల్ని మనుషులు కలవట్లేదు, కష్ట సుఖాలు పంచుకోవట్లేదు, హ్యాపీనెస్ను షేర్ చేసుకోవడం లేదు. ఇది చాలా ప్రమాదకరం సమాజానికి. కాబట్టి మానవ సంబంధాలు చాలా విలువైనవి. మరి మాకు ఇక్కడ ఫ్యామిలీ రిలేటివ్స్గా మారినటువంటి జ్యోతికి, కిరణ్కి, విక్కీకి మరియు ప్రజ్ఞకి, అలాగే కిరణ్ వాళ్ళ నాన్నగారు వచ్చారు, అలాగే చెల్లె వాళ్ళ అమ్మగారు వచ్చారు. మాకు ఇక్కడ ఇంకో ఆ అన్న వాళ్ళది ఒక కుటుంబం, ఈ అమ్మ వాళ్ళది ఒక కుటుంబం, కిరణ్ వాళ్ళది ఒక కుటుంబం, మాదొక కుటుంబం. ఇప్పుడు ఇక్కడ 4 కుటుంబాలు ఒకే కుటుంబంగా ఉన్నాము. చాలా సంతోషం. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఏ బాధ లేదు. అన్నం ఉడికిందారా, 20 రూపాయల కర్రీ తెచ్చినావా, అయిపోయింది.
అంతే. పచ్చడి ఉన్నదా?
ఇక ఇది ఇట్లా అయిపోయింది అనుకో, అరే 2 రూపాయలు మధ్యాహ్నం నీకు అనుకుంటావా అని చెప్పి ఇక ఇట్లనే పండుకొని పండుకొని ఒక 3-4 రోజులు పండుకున్నాక అసలు ఏం పని చేసేది ఏముందో చెప్పు అంటే ఎట్లు అన్న చాప్టరైజేషన్ అయిపోయింది కానీ రాయాలి కదన్న. సరే, ఆ ఆడియో రికార్డ్ చేయాలి.
ఎంత బతిమలాడదు ఖచ్చితంగా.
అరే మీరు తెల్లారేసరికి 14 పేజీలు రాసి పెట్టలేరా? వీడైతే ఇక పక్క కాదు, ఇక ఏ ఇంకా ఇక కాదు రాయడు. ఇక మీరు అడగండి.
చాలనా?
కానీ
తొందర లాగేస్తాయి.
ఏం కాదు, దప్పున లాగితే లాగుతుంది, భయపడకు.
గాలి పడితే మళ్ళీ అప్పుడు స్టిక్కర్లు వచ్చినా అవుతుంది.